Our very own macho star Gopichand garu. So ఆయన ఏవి చూసాం, ఇప్పుడు మన king of cult comedy Srinu Vaitla garu ఏవి చూసాక టీం అందరినీ పిలిచేద్దాం. Can we have Srinu Vaitla garu AV on the screen please?
Action.
Dookudu ఇంత సెన్సేషన్ హిట్ అవడానికి మెయిన్ రీజన్ సీను గారు, ఆయన చేసిన hard work. Thank you sir. Dookudu లాంటి సినిమా నాకు ఇచ్చినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను sir.
Excuse me, పర్సు మర్చిపోయానండి.
botany lab ఎక్కడండి?
ఆ అమ్మాయి నేను అడిగిన పర్స్ కాదురా, అడ్రస్.
కష్టమైన ప్రశ్న ఒకటి అడగమంటావా, తేలికైన రెండు అడగమంటావా?
తేలికైన ప్రశ్న ఎందుకు, కష్టమైన ప్రశ్న ఒకటి అడగండి, చెప్తాను.
మొట్టమొదటి మహిళ ఫస్ట్ లేడీ ఎక్కడ పుట్టింది?
King George hospital.
ఎక్కడన్నా చదివావా, ఎవరన్నా చెప్పారా?
ఒక ప్రశ్న అయిపోయింది, రెండో అడుగుతారేంటి?
అసలు ఆడదంటే ఎవరు అనుకుంటున్నారా? మెల్లో తాలుబట్టు, కాళ్ళకు పట్టీలు, వేళ్లకు మట్టిలు, లంగా ఓణి, చీర, జాకెట్, ఇది కాదు ఆడదంటే. వెంకటలక్ష్మికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు ఒకరిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. అంతేగాని ఆడపడతాడు గోకూడదు.
Srinu Vaitla సినిమాలు ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం.
చాలా మంది ఓవర్సీస్ లైక్ యూఎస్లో ఉండేవాళ్ళు కానీ బయట ఉండేవాళ్ళు కానీ వాళ్ళు చాలా మంది ఏంటంటే మేము డే అంతా పనిచేసి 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 ఈవినింగ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ వెంకీ ట్రైన్ ఎపిసోడ్ పెట్టుకొని ఆ స్ట్రెస్ బస్టర్ అది మాకు. అది that 40-42 minutes episode అది హైలైట్ ఆ సినిమాకి. ఆ సినిమాకి అదే ప్రాణం.
టీ తాగుతావంటరా? టీలు కాఫీలు అలవాట్లేదు. ఏంటి తాగుతావా? టీ తాగినట్టు అదవా. ఏది ఇలాగే ఒక్కొక్కరు టీ తాగుతారా?
Thanks అండి.
ఇది టీయా?
ఎరా కాఫీ ఇచ్చావా?
ఎవరు ఇక్కడ చైన్ లాగింది?
ఇదిగో ఇతనే.
This guy.
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది? నిన్ను నమ్మి.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెళ్ళలోకి వస్తున్నానంటే ఫీల్ అవుతారు ఏంటండి?
Srinu Vaitla డైరెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నాకు కామెడీ అంటే చాలా ఇష్టం. అలాంటి కామెడీ టిన్స్ ఉన్నటువంటి డైరెక్టర్ Srinu Vaitla. అందరివాడు తీసు సమయంలోనే మా ఇద్దరి మధ్య ఆ కెమిస్ట్రీ కామెడీకి సంబంధించి చాలా బాగా అది సక్సెస్ అయింది, బాగా పండింది.
నాకు బెస్ట్ న్యూస్ రిపోర్టర్ అవార్డు వచ్చింది, అది చెప్దామని. ఇప్పుడు నేను చెప్పింది నాన్నకి వినిపించుంటుందా?
ఏమండి విన్నారా?
విన్నాడు విన్నాడు.
ఆశీర్వదించండి.
సరే, నాన్న మెడిటేషన్ చేసుకోండి.
డైరెక్టర్ వైట్ల సీను, ఆయనకి సినిమా కెరీర్లో నేను ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే ఢీ సినిమాలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి అనే క్యారెక్టర్ తోటి నాకు ఒక అద్భుతమైనటువంటి మలుపునిచ్చినటువంటి వ్యక్తి Srinu Vaitla.
మా తాతగారు తిరుమల తిరుపతి దేవస్థానంలో కళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వాన్ని. ఈ మిషన్లో వచ్చిన తర్వాత కళ్ళు ఎత్తికెక్కేసి పనులు లేకుండా పోనీరా మీకు. ఏ ఈ రన్నింగ్ వచ్చేస్తే ఇంకా అకౌంట్ రెడీ అవ్వలేదా?
ఏం సార్ గారు? సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
రే చారిగా ఇదంతా నీ ట్రైనింగే కదరా?
సార్, నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
ఈ ఎదవ టీలు కూడానా నాకి?
నేను ఎదవలకి ఇవ్వను.
Venky, King, Dubai Seenu, Ready, ఇలా అన్ని సినిమాల్లో నాకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర క్రియేట్ చేసి ఒక అద్భుతమైనటువంటి కెరియర్కి ఒక కొత్త కోణానికి నన్ను చూపించినటువంటి వ్యక్తి డైరెక్టర్ Srinu Vaitla.
ఈ ఊర్లో మెక్డోనల్డ్ మూర్తి గారిని గొప్ప ఆడిటర్ ఉన్నారమ్మా. మా యూత్ అందరికీ ఆయన ఇన్స్పిరేషన్. ఆయన కాళ్ళ వెళ్ళబడి ఆయన దగ్గర శిష్యరికం చేద్దామని వచ్చానమ్మా.
నువ్వు చాలా లక్కీ ఫెలో అయ్యా.
ఎందుకు సార్?
నువ్వు వెతుకుతున్న మెక్డోనల్డ్ మూర్తి నేనే.
సార్ మీరు మెక్డోనల్డ్ మూర్తి?
నీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? నీకు ఉద్యోగం కన్ఫర్మ్ అయింది.
Thank you sir.
నువ్వు ఊరుకోరా, మరీ ఎక్సైట్ అవుతున్నావు.
నువ్వు పాడింది ఏ రాగం తల్లి?
హిందోళం సార్.
హిందోళం అంటే సారీ గా మా అలా. నువ్వెలా అన్నావు?
సగా మద.
మరి రీ ఏది?
హిందోళంలో రీ ఉండదు సార్.
రీ ఉండదు, కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి. అదే మ్యాజిక్. నేనేమంటానంటే ఆకలేసిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు. ఒక్కొక్క అనుభూతికి ఒక్కొక్క నిర్దిష్టమైన శృతి ఉంటుంది, నాదం ఉంటుంది, స్వరం ఉంటుంది. మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్.
బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది. డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December 13.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం. ఏం సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పళ్ళు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్నా జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
చెప్తున్నాడేంటి?
Good morning Sundaram master.
Vaitla Seenu గారి దర్శకత్వంలో మహేష్ బాబు ఒక అద్భుతమైనటువంటి కామెడీ సీన్స్ పండించాడు.
ఏం చంపక్ సేట్, మందిని పరిశాన్ చేస్తున్నట్టు ఏం కథ?
కథలు చెప్పడానికి నేను హరిదాసుని కాదు, చంపక్ దాసుని. నేను పరేషాన్ చేయట్లా, ఫైనాన్స్ చేస్తున్నాను.
ఏందిరో వాల్యూమ్ పెంచినావు?
ఆ పెంచక నేను చూసి పోసేసుకుంటాను అనుకున్నావా? ఇది వ్యాపారం, నా దందా అంతా. వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూ చక్రవడ్డీ, భూ చక్రవడ్డీ మీద విష్ణు చక్రవడ్డీ, ఇలాంటి 1,90,000 ఉంటాయి. ఇది చెప్పడానికి వచ్చాను, నీకు భయపడి వణికిపోవడానికి రాలా.
దందా పేరుతో దార్కారీ చేస్తే చూస్తూ ఊరుకోనికి ఫగాడుగా అనుకున్నావు.
Fantastic, super, mind blowing, unbelievable.
ఇంతకు మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఇంట్రెస్ట్ ఉండబట్టి చేసిన అప్పులకి ఇప్పటికే ఇంట్రెస్ట్ కొడుతుంది.
I'm very happy sir.
Interest కొడుతుంది అందుక.
చిచి, మీకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. I'm very lucky.
Time ఏంటి?
ఎవడైనా సరే నీకు కావాలంటే వాచ్ చూసుకో, నన్ను అడుగుతావేంటి?
పద్మనాభ సింహ,
జై సింహ.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్.
నాకు గీతా ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్.
మీకు మీరే సాటి.
అండి. ఈ విశ్వం అనేది నిజంగా ఒక బ్యూటిఫుల్ జర్నీ. ఈ బ్యూటిఫుల్ జర్నీలో నాకు బెస్ట్ కో ప్యాసింజర్ వచ్చి గోపీచంద్. మా ఇద్దరితో ఈ జర్నీ స్టార్ట్ అయింది. తర్వాత వేణు గారు వచ్చారు, తర్వాత విశ్వప్రసాద్ గారు వచ్చారు. అలా జర్నీ సాగుతూ వచ్చింది. బ్యూటిఫుల్ జర్నీ, నిజంగా నేను చాలా ఎంజాయ్ చేశాను ఈ జర్నీని. మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక డైరెక్టర్ ఏదైనా కథ అనుకున్నప్పుడు దాన్ని డెవలప్ చేయడానికి స్టోరీ ఒక టీమ్, గోపి మోహన్ కానీ, భాను నందు కానీ, ప్రవీణ్ వర్మ కానీ, వీళ్ళు నలుగురు నాకు నేను అనుకున్న కథని నేను అనుకున్నట్టు రావడానికి వాళ్ళు చాలా కష్టపడి నాతో పాటు పనిచేశారు. Thank you very much. అట్లాగే చాలామంది టెక్నీషియన్స్ ఈ సినిమాలో చాలా, ఇందాక గుహన్ చెప్పినట్టు నా మీద ప్రేమతో పనిచేశారు, చాలా ఇష్టంతో పనిచేశారు. నేను ఈరోజు ఈ సినిమా నేను అనుకున్నది అనుకున్నట్టు తీయగలిగాను. I'm 100% confident ఈ సినిమా ఖచ్చితంగా మీ అందరిని ఎంటర్టైన్ చేస్తుంది. ఒక్క సెకండ్ కూడా, 2.5 గంటల ఈ సినిమాలో ఒక్క సెకండ్ కూడా మీకు బోర్ కొట్టదు. ఎంగేజింగ్గా ఉంటుంది, ఎంటర్టైనింగ్గా ఉంటుంది, హిలేరియస్గా ఉంటుంది సినిమా. ఇంకా 2 సాంగ్స్, బ్యూటిఫుల్ సాంగ్స్. ఒకటి ఒక కమర్షియల్ సాంగ్ మాస్ నెంబర్, అది రాలేదు, అది రేపు ఎల్లుండిలో రిలీజ్ అయిపోతుంది. అట్లా ఇంక one more song is there, అది కూడా చాలా బాగా చేశాడు చేతన్. నిజంగా చేతన్, నేను ఇంత పెద్ద స్కేల్ ఉన్న సినిమాకి చేతన్ తీసుకున్నప్పుడు చాలామంది హెసిటేట్ చేస్తే కూడా నేను కాన్ఫిడెంట్గా లేదు చేతన్ చేయగలుగుతాడని నమ్మకంతో తీసుకున్నాను. చేతన్ ఫెంటాస్టిక్ జాబ్, నిజంగా గ్రేట్ చేతన్, చాలా చాలా బాగా చేసావు. ఇన్ని వేరియేషన్స్ ఉన్న సినిమాకి రీ రికార్డింగ్ చేయడం అనేది చాలా కష్టం. అది సీజన్డ్ మ్యూజిక్ డైరెక్టర్లు మాత్రమే చేయగలుగుతారు. అలాంటిది నువ్వు ఎఫర్ట్లెస్గా చాలా బాగా చేయగలిగావు. Thank you so much for wonderful re recording and beautiful songs. అట్లాగే ప్రొడ్యూసర్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నేను అనుకున్నది అనుకున్నట్టు తీయడానికి ఎంతో సపోర్ట్ చేసిన విశ్వప్రసాద్ గారికి, అలా వేణు గారికి thanks చెప్తున్నాను. అట్లాగే ఈ సినిమాలో ఇంకా నాకు ఒక టెక్నీషియన్ లాగా కాకుండా నాకు ఒక యంగర్ బ్రదర్ లాగా, యంగరా గోహను నాకంటే హరీశ్వర్ యంగర్ అనేసాను, ఒక బ్రదర్ లాగా నాతో ఉండి, అంటే ఎంత సపోర్ట్ అంటే ఎనీ టైం, అంటే మిడ్ నైట్ నేను ఫోన్ చేసుకోవడం, ఒక ఐడియా షేర్ చేసుకోవటం. ఇంత సైజు ఉన్న సినిమాని నేను ఇలా తీయడానికి నాకు స్ట్రాంగ్ సపోర్ట్ గుహన్. అంటే ఎవ్రీ, అంటే ప్రతిదీ డిస్కస్ చేయటం, ఎంత టైం ఎంత లేట్ నైట్ అయినా తనకు ఫోన్ చేసి నేను డిస్టర్బ్ చేసేవాడిని, ఎలా చేద్దాం ఇది, ఎలా చేద్దాం, ఎలా చేద్దాం అని నాతో పాటే అసలు ఒక రైట్ హ్యాండ్లో నాతో ఉన్న గుహన్కి thank you so much Guhan, thank you, love you. అట్లాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ thanks చెప్పాలి.
Amar editor first time నాతో పనిచేస్తున్నాడు. వాళ్ళ గురువు అమర్ నాకు వర్మ దగ్గర పనిచేస్తున్నప్పటి నుంచి నాకు పరిచయం. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని అనుక్షణం తపన పడ్డ అమర్కి బ్యూటిఫుల్ ట్రైలర్స్ ఇవన్నీ కూడా, ఈ ట్రైలర్స్ అన్నీ ఇంత బాగా వెళ్ళడానికి తను major contribution. Thank you Amar. అట్లాగే ఆ డైరెక్టర్ కిరణ్, తను చాలా చాలా కష్టపడి పనిచేశాడు ఈ సినిమా కోసం. ఆ డీటెయిలింగ్ అంతా చాలా బాగా చేశాడు. చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో, వెదర్ కండిషన్స్లో తను చాలా కష్టపడి పనిచేశాడు. Thank you Kiran. ఇంకా కావ్య ఈ సినిమాకి ఎవరు హీరోయిన్ అనుకున్నప్పుడు కావ్యాని నేను బాంబే ఆడిషన్లో చూసిన వెంటనే అనుకున్నాను ఈ అమ్మాయి చాలా బాగుంటుంది ఈ క్యారెక్టర్ కానీ, ఈ సమైరా క్యారెక్టర్కి. తను చాలా చాలా బాగా చేసింది. పర్ఫార్మెన్స్ మాత్రమే కాదు, డ్యాన్సులు కూడా చాలా చాలా ఎనర్జీతో చేసింది. Thank you Kavya, thank you so much. ఇంకా మిగతా యాక్టర్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు. అలాగే ప్రగతి గారు, యాక్టర్స్ నరేష్ గారు, సునీల్, వెన్నెల కిషోర్, విటి గణేష్, శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్ అయ్యంగార్ అండ్ రాహుల్ రామకృష్ణ, ఇంకా చాలా చాలా చాలామంది. అలాగే జిషు సేన్ గుప్తా విలన్, మిగతా యాక్టర్స్ అందరూ కూడా ఎంతో ఇష్టపడి ఎంతో ప్రేమతో ఈ సినిమాకి పనిచేశారు. Thank you so much. అట్లాగే అనీష్ అంబ్రోస్, తను ఒక మదర్ సాంగ్ నాకు ఫేవరెట్ సాంగ్. తనకి ఆ సాంగ్కి ఎవరు బాగుంటారు అని అనుకున్నప్పుడు అంత సాఫ్ట్ ఫేస్ ఎవరికి ఉందని అప్పుడు అనుకుని ఆలోచిస్తుంటే నాకు అది బ్రౌజ్ చేస్తుంటే సినిమా చూసాను, ఈ నగరానికి ఏమైంది చూసి అమ్మాయి బాగుంటుంది అని అనుకున్నాను. అమ్మాయి చాలా బాగా చేసింది నిజంగానే. వితౌట్ గ్లిజరిన్ అమ్మాయి అంత బాగా చేసింది సాంగ్. Thank you Anisha. అలా అందరికీ ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఆర్టిస్టులకి, ఆ టెక్నీషియన్స్కి, ఎవరిని మర్చిపోయి ఉంటే, అలాగే నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ రాంబాబు, లోక్నాథ్ అండ్ మిగతా అందరికీ కూడా thank you, thank you so much. ముఖ్యంగా గోపి గురించి చెప్పాలి. ఏ డైరెక్టర్ అయినా ఒక సినిమా తను అనుకున్నట్టు తీయాలంటే సపోర్ట్, హీరో సపోర్ట్ ఉండాలి. అది నాకు 100% ఇచ్చాడు గోపి. Because of you నేను అనుకున్నట్టు ఈ విశ్వం సినిమా తీయగలను. I'm very much confident ఈ సినిమా మన ఇద్దరికి పెద్ద హిట్ అవుతుంది. ఈ దసరాకి మనం చాలా ఎంజాయ్ చేస్తాం ఈ సక్సెస్ తోటి. అందరికీ ఫైనల్గా happy Dasara. Thank you so much.
Thank you Srinu Vaitla garu, thank you so much. Now I request.